Hello అండి మీడియా అందరికీ, thank you so much first of all మా స్క్రీనింగ్కి వచ్చినందుకు. I like to introduce my team. This is Vinay Ratnam, he is the director. She Harika, మీరు చూసుంటారు స్క్రీన్ పైన మా హీరోయిన్, అండ్ that's Vamsi మా హీరో. మిగతా టీం అంతా కూడా ఇక్కడే ఉన్నారు, but thank you so much. Saagu అన్న movie actually is very close to my heart. నేను కూడా ఇలా మీలాగే ఒక స్క్రీనింగ్కి గెస్ట్ లాగా ఇన్వైట్ చేశారు కాబట్టి వెళ్ళాను. నాకు ఏది పర్సనల్గా చాలా కనెక్ట్ అయ్యాను అంటే, లైఫ్లో మనకి చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ ఎన్ని తగిలినా కూడా ఆ హోప్ అనేది వదలకుండా how you go forward. ఎన్నిసార్లు ఒక చిన్న మీమ్ ఉంటుంది, అది మట్టిలో తవ్వుతా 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 ఉంటాడు, ఇంకొక అడుగు తవ్వితే నిధి వచ్చేస్తుంది, కానీ అక్కడే ఆగిపోతాం మనందరం. బట్ ఆ ఒక్క అడుగు, if you can dig, మనకి లైఫ్లో సక్సెస్ అనేది వస్తుందని. That is what Saagu is for me. ఇంకోటి కూడా నేను ఎందుకు చాలా క్లోజ్గా కనెక్ట్ అయ్యాను అంటే, మనకి ఫార్మర్ డెత్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చనిపోయే రీజన్స్ దీని దగ్గర నుంచి ఇంకా చాలా ఉండుండొచ్చు, కానీ this is just a small ray of hope నాకు that farmers కూడా ఇలాంటి ఒక వైఫ్ ఉంటే ఏమైనా పర్లేదు మనం చూసుకుంటాం అనే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మనకు ఉంటే, I think we can do anything in life. That is what నా సపోర్ట్ సిస్టమ్. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నేను ఎన్నిసార్లు లైఫ్లో లో ఉన్నా కూడా my family and friends really helped me ముందుకెళ్ళడానికి. So that's what Saagu is for me. Thank you so much.
Hello అండి, నేను మీ Venkat. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to IG Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.